నమస్తే రైతన్న, ఈరోజు కందుల మార్కెట్ రెండు మూడు రోజుల్లో బంద్ అవుతుందని చెప్పేసి రైతులు చాలా హుటాహుటిగా హోరాహోరీగా వచ్చినారు. మన అమాలీలు కూడా చాలా హుషారుగా పనిచేస్తున్నారు, కానీ కొంచెం బద్ధకమైంది, సాగడం లేదు. మన రైతు ఏం చెప్తాడో ఒకసారి విందాము. అన్నా, నీ పేరేం పేరన్నా?
నా పేరు నరేంద్రనాథ్ రెడ్డి, తిరునాంపల్లి గ్రామం.
ఏ ఊరన్నా? ఎన్ని వేసుకొచ్చినావన్నా కందులు?
నేను అరవై బ్యాగులు వేసుకొచ్చినాను అన్న.
ఏ కందులు వేసింటివి?
ధనలక్ష్మి బళ్ళారి కందులు వేసినాం.
బల్లారు కందులు.
దిగుబడి బాగా వచ్చింది, ఎకరాకు ఆరు క్వింటాల దాకా వచ్చింది ఈ సంవత్సరము.
ఈడ రేట్ ఎంత పెట్టినారు ఇప్పుడు?
ఇక గవర్నమెంట్ మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై ఎకరాకు గవర్నమెంట్ కొనుగోలు చేస్తూ ఉంది. అందువలన మన మార్కెట్ డిసిఎంఎస్ మరి అయిపోయి ఎక్స్టెన్షన్ అయిపోయింటే కూడా రైతులను కోరుకుంటే మరి ఎక్స్టెన్షన్ పొడిగించి రాఘవేంద్ర రెడ్డి కష్టపడి మళ్ళీ రైతులకు మూడు రోజులు టైం గడువు పెంచి ఈ విషయం అందరికీ తెలి తెలిసినందువలన ప్రతి ఒక్కరూ రైతులందరం వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం.
ఓకే, thank you అన్న. నువ్వు చెప్పిన విషయం ప్రతి రైతుకి అందాలని ఆశిస్తున్నాను.
ఓకే అన్న, ప్రతి ప్రతి రైతులకు మంచిగా కాటాలేసి సరైన సమయంలో పంపిస్తున్నారు, అందరూ బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? మన అమాలీలు కూడా పర్లేదా? అమాలీలు కూడా పర్లేదు కదా, మన రైతులకు అందుబాటులోనే ఉన్నారు కదా.
అంతా బాగా అందుబాటులో ఉన్నారు, బాగా చేస్తున్నారు.
దోపిడీ అయితే చేయడం లేదు కదా అమాలీలు.
ఏం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
మనోళ్ళు మంచోళ్ళులే.
మంచిగా మాలేదు.
రైతులు ఇంతమంది వచ్చినారు చూడండి. ఒక రెండు మూడు రోజుల్లో బంద్ అవుతుందంట. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అంతే కదన్నా? ఏరా రమేష్, ఎట్లా రైతుల నుండి ఎంత స్పందన? సద్ది మొగమడ చెప్పులే ఎట్లా బొమ్మ అయినా దెంగ పెనటే
మొన్న తీసేది పెడితే.
అది పెట్ట అవుతుందిలే. ఇది అయిపోయి ట్రాక్టర్లు అయిపోతే అయిపోతుంది. దో ఎన్ని నిలవలే చూడు ట్రాక్టర్లు, బాగానే పడుతున్నారు అన్ని ట్రాక్టర్లు, ఆటోలు. అది అక్కడ ఎన్ని నిలవన్నాయి. ఈ ఆనందంగా పండుకుంటే ఎట్లా మీరు రైతులన్నీ అక్కడ వచ్చి అడుక్కో వాళ్ళని అడగడమో ఏదో చేయాలి కదా. మరి అదే వాళ్ళు వచ్చి తొందరగా ఏదంటే వేస్తారు కాటాకి. ఏ ఊరు తమ్ముడు మీది?
వెంకటాపురం.
వెంకటాపురం. ఎన్ని ట్రాక్టర్లు వచ్చినాయి?
రెండు ట్రాక్టర్లు వచ్చినాయి.
ఎప్పుడు వచ్చినారు?
పొద్దున వచ్చినాం.
మరి ఏమంటున్నారు ఇక్కడ? అంటే ఉన్నాయి రైతులు ఉన్నాయంటున్నారా?
రైతులు ఉండడం లోన కాటేసుకుని నిన్న పట్టినట్టు లోన కాటేస్తున్నారు, ఇంకా దింపడం లేదు.
దింపడం లేదా? మరి ఎట్లా ఇప్పుడు దీని నుండి ప్రభుత్వం బాగానే హుషారుగా ఉందా లేదా?
ప్రభుత్వం హుషారు ఉంది, డల్ ఉంది, డల్ ఉంది.
డల్లుందా? మనం అమాలన్న అడుగుదాము, వీళ్ళు మన రైతులు హుషారు లేదంటున్నారు, అన్న అడుగుదాం తట్టుకోక నిమిషం.
ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో పెడుతుంటాను. మీ PeruguNagaraju channel కొత్తగా చూసే వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. అందులో ఇంకో మాట, ప్రభుత్వం లాస్ట్ టూ డేస్ వరకే, రెండు రెండు రోజులే అని చెప్తున్నారు రాఘవేంద్ర రెడ్డి గారు. ఐదు వేల సంచుల్లో మూడు వేల సంచులు అయిపోయినంటే ఇంకా మిగతా మూడు వేల ఐదు నూరులు రెండు వేలు ఉన్నాయి అంటున్నాడు. లాస్ట్ మూమెంట్ కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలగా కోరుచున్న మీ పెరుగు నారాజ్ ఛానల్.
కరెక్ట్గా
మూడు వేల సంచులు రెండు వేల సంచులు ఉన్నాయది పక్కా తెలియదు మనకి. కానీ అన్న అనడం అయితే ఒక రెండు రోజుల్లో బంద్ అయిపోతే, సంచులు అయిపోతే ఇంకా మిగతాది లేదంట. ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మీతో పాటు రైతు మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజు.
చేసుకోవాలి.